ఇప్పుడు నీవు మరి మంచి పండగ వచ్చింది, పండగలో మరి మంచి క్రిస్మస్లో హడావుడి చేసేస్తున్నావు. మీ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నాకు బట్టలు బట్టలు అన్నావు అనుకో, అప్పుడు మీ నాన్న కోపం వచ్చింది. మరలా ఏంట్రా ఏంట్రా నీ సమస్య అంటే, నాన్న మరి మరి ఏమో నాకు మరి అదే బట్టలు అందరూ కొనుక్కుంటున్నారు, బట్టలు అందరూ వేసుకుంటున్నారు, అందరూ పండగ చేసుకుంటున్నారు. అరే ఏంట్రా నువ్వు నన్ను ఏం అడుగుతున్నావో, నువ్వు స్పష్టత కలిగి అడుగు. ఆడు కొనుక్కున్నాడు, ఈడు కొనుక్కున్నాడు, ఈడేసుకున్నాడు, ఆడేసుకున్నాడు, ఈడేసు, ఇదంతా నీకు అనవసరం. వాడేసుకుంటే వీడేసుకుంటే ఎవడేసుకుంటే నీకెందుకు, నీకేం కావాలో అడుగు. నాన్న నాకు ఈ సంవత్సరం బట్టలు కొనవా, నేను బట్టలు వేసుకొని పండగలో సరదాగా ఉండాలని ఉంది నాన్న. ఎస్, రైట్ రూట్ ఇది. అప్పుడు నీ నాన్న దగ్గర డబ్బులు లేవు, నువ్వు అడగడం చాలా స్పష్టంగా అడిగావు. ఏమడిగావు? స్పష్టంగా అడిగావు. ఇంక నాన్న ఏమయ్యాడంటే, అడిగిన తర్వాత నాన్న చూస్తాను రా, కొంటాను రా అని అనేసాడు, వదిలేశాడు. మరలా రెండు రోజులు అయిపోయింది, మర్చిపోయాడు మీ నాన్న. మీ నాన్న బిజీ ఎక్కువ, అన్ని పనులు చాలా పనులు ఎక్కువ, మర్చిపోయాడు. మరలా వెళ్ళే నాన్న బట్టలు నాన్న, అరే రే నాన్న బట్టలు అడిగావు కదా, సరే సరే నేను చూస్తాను. ఇంకో రెండు రోజులు అయిపోయింది, పండగ దగ్గరికి వచ్చేస్తుంది, నీకు టెన్షన్ పెరిగిపోతుంది. మా నాన్న కొంటాడో కొనడో, డబ్బులు లేవు. మరలా వెళ్ళి నాన్న ఏమనాలి, నువ్వు విసుగుపోకూడదు. ఏం చేయకూడదు? ఎలా కొన్నా కానీ ఈ లోపు ఆలే వేసుకున్నారు, వీళ్ళే కొనేసుకున్నారు, వీళ్ళే వేసుకున్నారు, ఆలే వేసుకున్నారు. ఈ ఇసుకుపోయి నువ్వు చిరాకు పడిపోయి మీ నాన్న మీద ఇబ్బంది పడిపోయి, నువ్వు కొన్నాగా నువ్వు కొనవు ఎప్పుడు నువ్వు అంతే అని అన్నం కంటే ఎన్ని మార్లైనా తగ్గించుకొని, నువ్వు ఎన్నిసార్లు అడిగినా తగ్గించుకొని, ఎన్నిసార్లు అడిగినా తగ్గించుకొని, ఈ లోపు చుట్టుపక్కల వారు నిన్ను రెచ్చగొడతా ఉంటారు. ఒరే మీ నాన్న కొనడురా, ఆ చిరిగిపోయిన బట్టలు వేసుకొని తిరుగుతాడు, పినాసుకు వాడురా మీ నాన్న అని చెప్పినప్పటికీ కూడా నువ్వు మరలా వెళ్ళి నాన్న బట్టలు నాన్న, ఇదే స్వరముతో, ఇదే మెల్లని మరి ఆ స్వభావముతో, తగ్గింపు స్వభావముతో నువ్వు అడిగినప్పుడు నీ నాన్న గనక నీ అమ్మ గనక నీకు కొనక మానునా?
ఏదో ఒక బాధలు పడి నీకు కొనిచ్చేస్తాడు బిడ్డలారా. ఈ లోపు నిన్ను రెచ్చగొట్టే వాళ్ళు, నిన్ను చెడిపే వాళ్ళు, చెడిపే వాళ్ళు చాలా మంది తయారవుతారు. నువ్వు రోజులు తరబడి నువ్వు దేవుడి దగ్గర అడుగుతూ ఉంటే ఈ మధ్యలో వచ్చి ఆ దేవుడు చేసి అడిగాని ఆ అని సాగదీస్తా ఉంటే, అమ్మ నువ్వు ఉండమ్మా బాబు, నేను నా బాధల్లో నేనున్నాను, నేను వెళ్ళి అడుగుతాను అంట మానేసి నువ్వు కూడా వాళ్ళతో పాటు ఆ రెండో ఆ నేనే, ఫస్ట్ ఆ నువ్వు చెప్పావు కదా, రెండో ఆ నేనే, ఆ ఆ ఏమంటాం మనం? రెండో ఆనే నేనే అని అనకుండా ఈ ఆ ఇక్కడతో నువ్వు స్టాప్ పెట్టే బండిరా వరకు నా దేవుడు చూసుకుంటాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు మాట్లాడుకుని నీకు రావా అను, నేను చెప్తా నేను, నా దేవుడు ఆ దగ్గర నుంచి బండిరా వరకు నేర్పించి వదిలేశాడు. గట్టిగా స్తోత్రం, హల్లెలూయా. నా యేసయ్య నా కొరకు దాచి ఉంచినయి పంపించాలంటే నేను అడుగుతూ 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 ఉంటాను. ఒకటి, స్పష్టంగా అడుగు. ఎలాగడగాలి? స్పష్టంగా అడుగు. రెండు, అడిగేదాన్ని పట్టు వదలవద్దు. ఏం చేయదు? పట్టు వదలవద్దు. ఎడతెగక ప్రార్థించిన వాడికి దొరుకుతుంది. స్తోత్రం. ఏం దొరుకుతుంది? ఏం దొరుకుతుంది? నువ్వు ఏది అడుగుచున్నావో పట్టు విడవక సంపాదించు. అన్నా లాంటి జీవితం నీకు ఉన్నదే, శారా లాంటి జీవితం నీకు ఉన్నదే. ఏ నలుగురిలాగా పుట్టలేదా నువ్వు? నలుగురిలాంటి శరీరం ధరించుకోలేదా? నలుగురిలా రక్తం ప్రవహించలేదా నీలోని? నలుగురిలాగా నువ్వు లేవా? అందుకే నువ్వు ఏది అడిగినను స్పష్టంగా అడిగిన ఎడలా, అది పర్టికులర్గా అడిగిన ఎడలా దేవుని ప్రియమైనటువంటి బిడ్డ దేవుడు నీకు ఇచ్చి తీరుతాడు. అడగడము మొదలెట్టినప్పుడు అడిగే విధానములో అడుగు, విసిగిపోకు, మధ్యలో కోపం తెచ్చుకోకు. ఇన్నిసార్లు అడిగానే, ఇన్ని సంవత్సరాలు అడిగానే, ఒక్క రోజైనా తీర్చావయ్యా అని అనుకో. నువ్వు నువ్వు తీరుస్తావు, ఏదో ఒక రోజు నేను పొందుకుంటాను, అంతవరకు నేను ప్రార్థన చేస్తూనే ఉంటాను. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చివరాఖరికి స్నేహితుడు లేచి నీకేం కావాలో తీసుకెళ్ళిపో అని ఇచ్చేసాడు. నువ్వు పట్టు విడవక దేవుణ్ణి అడుగు. ఏం పడకుండా? స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. బిడ్డలారా, నువ్వు అడుగుచున్న దానిని దేవుడు నీకు ఇస్తాడు, ఇస్తాడు. నువ్వు పట్టు విడవక ప్రార్థించు, దేవుడు నీ కొరకు దాచి ఉంచిన దానిని ఇస్తాడు. హల్లెలూయా.
కొన్నిసార్లు దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. నా బిడ్డకి ఎక్కడ కోపం వస్తుందో చూద్దాం ఉండు. చూడండి, మీ బిడ్డలు వచ్చి మిమ్మల్ని అడుగుతున్నప్పుడు ఇంకా అడగని, ఎలాగ అడుగుతారో చూద్దాం, ఇంకా అడగని అని పరీక్ష పెడతావు నీ బిడ్డలకు. నువ్వు అడిగి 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 ఒకరోజు వారు బరస్ట్ అయిపోతారు. అరే నీకు కోపం వచ్చినా కోపము రాకపోయినా ఆయన ఇచ్చేది ఇవ్వక మానడు. ఆయన బాధ్యత, ఆయన ధర్మం అది. స్తోత్రం. దేవుని ప్రియబిడ్డ, నీ ప్రార్థన దేవుని యొద్ద ఎప్పుడు ఒకే రీతిగా ఉంచు. ప్రార్థనలో మార్పులు చేర్పులు నువ్వు చేయబాకు. నువ్వు అడుగుతున్న దానిని నీలో స్పష్టత ఉంటే, నీలో తగ్గింపు ఉంటే, మూడు ఏముండాలి? తగ్గింపు ఉండాలి, స్పష్టత ఉండాలి, తగ్గింపు ఉండాలి, పట్టు విడవకుండా ప్రార్థించాలి. ఈ మూడు ప్రార్థనలు నువ్వు చేసినట్లయితే నీ దేవుడు నీ యొద్దకు తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఆ రోజు పట్టచాలని ఆనందం నీలో, పట్టచాలని ఆనందం. బిడ్డలారా, మనం దేని మీద దృష్టి పెట్టడం మానేసి దేని మీదో దృష్టి పెట్టకూడదు. మనం ఏం చేయకూడదండి? దేని మీద. కుంటివాడు కుంటివాడులాగా ఉండిపోకూడదు. సాయంత్రం చెప్తాను ఈ వాక్యం మీకు. కుంటివాడు కుంటివాడులా ఉండిపోకూడదు, గుడ్డివాడు గుడ్డివాడులా ఉండిపోకూడదు, కుష్టివాడు కుష్టివాడులా ఉండిపోకూడదు. దేవుని సమయం వచ్చినప్పుడు అక్కడికి పోయేది పొందుకొని తీరాలి, తీరాల్సిందే. కాయలు కాసినప్పుడే పళ్ళు తప్పుకో నువ్వు. పువ్వులు లేనప్పుడు పూలు కోస్తానంటే చెట్టుని లేనప్పుడు నువ్వు కోయడానికి పువ్వులు అక్కడ లేవు. దేవుని సమయం వచ్చినప్పుడు, దేవుడు నీకు ఇస్తానన్నప్పుడు, దేవుడు నీ దగ్గర తీసుకొచ్చినప్పుడు ఇంకా గుడ్డివాడిలాగే, ఇంకా కుంటివాడిలాగే, ఇంకా కుష్టివాడిలాగే ఈ భూమి మీద మనం మిగిలిపోకూడదు. ఒకసారి నీటిలో మునిగి లేకవలసిందే. ఒకసారి దేవుని యొక్క మరి ఆ దేవుడు యొర్దానులో వెళ్ళి ఆ యొక్క బావిలో నీటిని నువ్వు కంటికి అద్దుకోవలసిందే. ఒకసారి కుంటివాడిగా కూర్చొని ఎక్కడే ఉండకుండా గప్పుని లేచి ఆయన వెంబట పరిగెత్తవలసిందే దేవుని ప్రియబిడ్డ. అప్పుడు దేవుడు నీకు ఇవ్వవలసిన దానిని, తేవలసిన దానిని, నీకు పొందుకోవలసిన దానిని ఇచ్చిపోతాడు ఆయన. ఆయన మాత్రం ఏం చేసుకుంటాడంటే నీ వస్తువులను. ఆయనకంటూ భార్య ఉన్నదా? ఆయనకంటూ ఫ్యామిలీ ఉన్నదా? ఆయనకంటూ బిడ్డలు ఉన్నారా? ఆయనకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాడా? ఆయనకి నువ్వు నేనే, ఇంక బిడ్డలు ఇంకెవరు లేరు ఆయనకి. ఆయన అక్కడ దాచి ఉంచినవన్నీ కూడా నీకు నాకు ఇచ్చుటకే తెచ్చాడే కానీ ఆయన అక్కడ బూజు పెట్టించడానికో, అక్కడ మరి పుట్లు పెట్టించడానికో, పక్కన పడేయడానికో, ఏం చేయడానికో చేయలేదు. నీకు ఇవ్వడానికే వచ్చాడు, ఇవ్వడానికే తెచ్చాడు. కానీ నువ్వు అడగకపోవడం వలన అలాగే మిగిలిపోయాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మ అత్తగారింటికి వచ్చిన తల్లి నీ యొక్క అమ్మగారింటి దగ్గర నీ కొరకు పండగకి చీర కొని రెడీ చేశారు. నువ్వు అడగకపోవడం వల్ల అది అక్కడ ఉండిపోయింది. నీకు ఇవ్వాల్సినవి, నీకు చేయాల్సినవి సంవత్సరం సంవత్సరం తీసి పక్కన పెడుతున్నారు వాళ్ళు. కానీ నీ అమ్మ మీద అలిగి, నీ నాన్న మీద అలిగి, నీ ఇంటి మీద అలిగి, నీ ఇంటి మీద అలిగి నువ్వు వెళ్ళడం మానేయడం వల్ల నీవన్నీ అక్కడ బూజులు పెట్టి ఉన్నాయి. ఒక రోజు నువ్వు వెళ్తే మొత్తం నీకు ఇచ్చి పంపించేస్తారే కానీ నీ వస్తువు ఇంకొకరికి ఇచ్చి పంపించరు వాళ్ళు. నువ్వు అడగకపోవడం వల్లనే అలా ఉండిపోయాయి, మిగిలిపోయాయి. నువ్వు ప్రార్థించట్లేదు. ఒక గంట అయినా ప్రార్థన చేస్తున్నావా? అసలు మోకరిస్తున్నావా? అసలు దేవుని దగ్గర అడుగుతున్నావా? అడగట్లేదు. రోజంతట్లో నీ బిజీ షెడ్యూల్లో నువ్వు తిరుగుతున్నావే తప్ప ఒక్క గంట అయినా దేవుడి దగ్గర మోకరిస్తున్నావా? దేవుని ప్రియమైన బిడ్డ, ఈ రోజు రెండు వేల ఇరవై ఆరో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నువ్వు మరి కోరుకోవలసిన కోరిక ఏదన్నా ఉన్నదంటే ఒకే ఒక కోరిక, అయ్యా నేను ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రోజుకి ఒక గంట అయినా సమయాన్ని వెచ్చిస్తాను, సమయాన్ని నేను పెట్టుకుంటాను, ఆ సమయం నీకే. మిగతా ఇరవై మూడు గంటలు నేను వాడుకుంటాను, ఇరవై మూడు గంటలు నేను వాడుకొని ఒకే ఒక గంట నీకు ఇస్తాను. ఆ ఒక్క గంట చాలు నీ జీవితం మార్పులు చేర్పులు జరగడానికి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక గంట నువ్వు దేవునికి ఇచ్చి చూడు, మిగతా ఇరవై నాలుగు గంటల్లో దేవుని మహిమ పనిచేస్తూనే ఉంటది. దేవునికి స్తోత్రం. బిడ్డా, శరీరం ఎంత ఉందో అంత టాబ్లెట్ వేసుకుని అవసరం లేదు. నీ శరీరం ఎంత ఉందో అంత అన్నం తినవసరం లేదు నువ్వు. నీ శరీరం ఎంత ఉన్నదో అన్ని నీళ్లు తాగవసరం లేదు నువ్వు. ఇంత చిన్న ట్యాబ్లెట్ ఎంత ఉంటుందండి? ఎంత ఉంటుందండి? బీపీ ట్యాబ్లెట్ ఎవరైనా వేసుకుంటున్నారు? దేవునికి స్తోత్రం. తల్లిగారు వేసుకుంటున్నారు. అది ఎంత ఉంటుందండి? ఇంత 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 ఉంటుంది. ఎంత ఉంటుంది అది? అరే ఎంత పెద్ద బీపీని బ్లడ్ అంతా కంట్రోల్ చేయడానికి ఆరు నుంచి ఏడు లీటర్లు మన బాడీలో ఉన్న బ్లడ్ని కంట్రోల్ చేయడానికి, ఆ బ్లడ్లో ఉన్నటువంటి ఫ్లోటింగ్ని కంట్రోల్ చేయడానికి, ప్రెషర్ని కంట్రోల్ చేయడానికి ఇంత చిన్న టాబ్లెట్ ఇరవై నాలుగు గంటల్లోని ఇరవై నాలుగు గంటలు కూడా మెయింటైన్ చేయడానికి ఎంత చిన్న టాబ్లెట్ వేస్తున్నారు?
కంది గింజ అంతంత.
కంది గింజ అంత ఉంటుందంట. స్తోత్రం తల్లి, హల్లెలూయా. అమ్మా, ఈ ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక్క గంట దేవునికి చూస్తే నీ బాడీలో ఉన్నటువంటి ప్రతి దాన్ని దేవుడి కంట్రోల్లోకి వెళ్ళిపోతాయి. దేవునికి స్తోత్రం. దేవుని కంట్రోల్లోకి వెళ్ళిపోతాయి.
అయ్యా ఆయన ఏమంటాడంటే ఒక్క మాట చెప్తాడు, అయ్యా ఇదిగో నా శరీరం మీద కానీ నా జీవితం మీద కానీ అధికారానికి ఒప్పుకుంటున్నాను అయ్యా, నువ్వే అధికారం చేయాలి. ఏం చేసినా పెత్తనం చేసినా ఏం చేసినా నువ్వే చేయాలి. నా జీవితం మీద నీకే అధికారం ఉంది, నీకు రైట్స్ ఉన్నాయి. ఎస్, నా బుద్ధి నా జ్ఞానం నన్ను నిలబెట్టలేదు, నా బుద్ధి నాకు సరిపోదు. నీవు నీవు గనక నాలో ఉంటే నువ్వు నన్ను కంట్రోల్ చేయగలవు. ఏంటి చెప్పి నా సరౌండర్స్ అంతా కూడా కంట్రోల్ నీ కంట్రోల్లో ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క నీ సరౌండ్స్ మొత్తం నీ యొక్క బాడీ టాప్ అండ్ బాటమ్ వరకు, అరికాల్ నుంచి నడునెత్తి వరకు కంట్రోల్ దేవుని కంట్రోల్లో కనుక పంపించావనుకో, నీక మరి జీవితము దేవుని యొక్క చేతిలో ఉన్నట్టే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా అందరూ ఉన్నారు ఇక్కడ, అందరూ అందరూ టిఫిన్ చేస్తున్నారు. గట్టిగా హల్లెలూయా, గట్టిగా. అది దేవుడు మహింపరచబడాలి ఆకాశము నుంచి. స్తోత్రం, గట్టిగా చెప్పయ్యా. ఇది కొంచెం కోరిక వేయండి, చెప్పట్లేదు. స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలిగిన గాక. దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, నువ్వు అడిగేదాన్ని పదే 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 స్పష్టంగా పట్టు విడవక అడిగితే, ఏం చేయాలి? అడిగితే అడిగేటప్పుడు అధికారముతోను ఆ.